Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఇప్పుడు గ్రూప్ ఫోర్ అభ్యర్థులకు అందరిది ఒకటే మాట, మాకు జాబ్ వస్తుందా రాదా? వన్ is to two నిష్పత్తిలో మనకు లీస్ట్ ఎప్పుడు రాబోతుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉండబోతుంది, ఇదే ఆ డౌట్ అందరు అడుగుతా ఉన్నారు. అయితే ఈ వీడియోలో మనకు కలిసి వచ్చేటటువంటి ఒక అవకాశం అయితే ఉంది, కట్ ఆఫ్ తగ్గుతుంది గ్రూప్ ఫోర్ అభ్యర్థులకైతే, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మరి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చూసే ముందు దయచేసి మన వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మరి ఫార్వర్డ్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు ఈ రోజున tspsc నిన్న రాత్రి దాదాపుగా ఆరు పరీక్షలకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోటు మనకు టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఉన్నది. ఇది జాయిన్ మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఫస్ట్ అక్కడే పోస్ట్ చేయబడుతుంది. ఏ వీడియో ఉన్నా కానీ విద్యా ఉద్యోగ సమాచారం దేనికి సంబంధించినటువంటి అప్డేట్ అయినా సరే మనకు అక్కడ వస్తుంది. కాబట్టి మీరు టెలిగ్రామ్ గ్రూప్లో దయచేసి జాయిన్ అవ్వండి, ఓకేనా. ఇక చూసినట్లయితే ఎందుకు సార్ కట్ ఆఫ్ తగ్గుతుంది అనేటటువంటి వీడియో చేస్తున్నారు, నిజంగా తగ్గుతుందా అని మీరు అడగొచ్చు. ఖచ్చితంగా తగ్గుతుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఈ వీడియోలో. ఇక display of gen general ranking list అనేది ఇక్కడ మనం చూడొచ్చు. నిన్న మనకు టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ఆఫీసర్లకు సంబంధించినటువంటి లిస్ట్ కానీ, జిఆర్ఎల్ లిస్ట్ కానీ, తర్వాత డ్రగ్ ఇన్స్పెక్టర్ లిస్ట్ కానీ, హార్టికల్చర్ ఆఫీసర్ కానీ, లైబ్రరియన్ కానీ, ఇలా సంబంధించినటువంటి మో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఇలాంటి సంబంధించినటువంటి మరి జిఆర్ఎల్ లిస్టులు అయితే మనకు నిన్న రిలీజ్ కావడం జరిగింది. సో ఈ పోస్టులన్నీ కూడా గ్రూప్ ఫోర్ కంటే కూడా చాలా పెద్ద క్యాడర్ ఉన్నటువంటి పోస్టులు అండి. వీటికి ఉండేటటువంటి స్కేల్ కానీ, తర్వాత వాళ్ళకు ఉండేటటువంటి హోదా కానీ చాలా పెద్దది, ఓకేనా. సో ఈ వీళ్ళు గనక గ్రూప్ ఫోర్లో ఉంటే గనక ఖచ్చితంగా వాళ్ళు అక్కడ గ్రూప్ ఫోర్లో మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు, ఎట్టి పరిస్థితుల్లో లేదు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీళ్ళు వెళ్ళిపోతారు, దీంట్లోకి వెళ్ళిపోతారు. అయితే మనకు ఇప్పుడు మీరు వన్ is to two నిష్పత్తి ఎప్పుడు ఉంటుంది, మెరిట్ మనకు మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఉండబోతుంది అండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి గ్రూప్ ఫోర్ గురించి అడుగుతున్నారు కదా. కొంచెం ఆలస్యం అయితేనే మంచిగా ఉంటుందని చెప్పేసి మీరు కోరుకోండి. వీళ్ళందరూ కూడా దాంట్లోకి వెళ్ళిపోతారు. సో ఓకేనా. తర్వాత మనకు గురుకులకు సంబంధించి గురుకులకు సంబంధించి మనకు ఈ నెలాఖరులోగా మనకి ఇప్పటికే పీజీటీ వచ్చినాయి, తర్వాత పీజీటీ ఫలితాలు వచ్చినాయి, తర్వాత మనకు డిఎల్ వచ్చినాయి, తర్వాత జేఎల్ వచ్చినాయి, ఇవన్నీ ఫలితాలు వచ్చినాయి. దాదాపుగా మనకు తొమ్మిది వేల చిల్లర పోస్టులు ఉన్నటువంటి మెరిట్ అభ్యర్థులు, మంచి ర్యాంకు సాధించినటువంటి అభ్యర్థులందరూ కూడా దీంట్లోకి వెళ్ళిపోతారు. ఓకేనా? టీజీటీ ఫలితాలు కూడా ఈ నెలాఖరులో రాబోతున్నాయి. సో ఈ నెలాఖరు లోపు మొత్తం ఈ గురుకుల బోర్డు నియామకాల పూర్తి ఆ నియామకాలు అనేటివి పూర్తి కాబోతున్నాయి. ఓకేనా? సో దాని తర్వాతనే మనకు ఈ యొక్క గురుకుల అంటున్నా మన వన్ is to two నిష్పత్తికి సంబంధించినటువంటి గ్రూప్ ఫోర్ మెరిట్ లిస్ట్ అయితే అప్పుడు ఇస్తే బాగుంటుంది. ఓకేనా? సో మనకి ఏంటంటే ఇక్కడ చూడండి, గురుకులాల్లో భర్తీ చేస్తున్నటువంటి తొమ్మిది వేల ఉద్యోగాల్లో అత్యధికంగా నాలుగు వేల ఇరవై ఉద్యోగాలు మరి టీజీటీవే ఉన్నాయన్నమాట. అవి చివరి వారంలో రాబోతున్నాయి. దాని తర్వాతనే మనకైతే వన్ is to two నిష్పత్తిలో మరి గ్రూప్ ఫోర్ కి సంబంధించినటువంటి లీస్టు ఇస్తేనే బాగుంటుంది. ఇచ్చేటటువంటి అవకాశం కూడా దాని తర్వాతనే ఉన్నది. ఎందుకంటే ఇది కంప్లీట్ అయిపోవాలి. ఇందులో ఇప్పుడు ఆ దాని యొక్క లీస్టు మెన్షన్ చేశారనుకోండి, ఇందులో ఉండే అభ్యర్థి అందులో కూడా ఉంటాడు, మళ్ళీ దానికి వెళ్ళాలా దీనికి వెళ్ళాలా అని చెప్పేసి డైలమాలో పడి మరి కొంచెం గందరగోళ పరిస్థితి ఉంటుంది. కాబట్టి వన్ బై వన్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మేబీ అది భర్తీ చేసేటటువంటి ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కి దానికి పిలిచేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ఇక్కడ దాదాపుగా మనకు వీళ్ళొక తొమ్మిది వేల మంది, తర్వాత నెక్స్ట్ జేఎల్ కి సంబంధించినటువంటి జేఎల్ కి సంబంధించినటువంటి ఫలితాలు కూడా మనకు వచ్చినట్లయితే ఇంకా ఒక ప పదమూడు వందల మంది వాళ్ళు కూడా వెళ్తారనమాట. సో ఇలా ఈ విధంగా మనకు ఇప్పుడు ఆరు జిఆర్ఎల్ ఏవైతే వచ్చినాయో ఇవి మనకు డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు కొంతమంది వెళ్ళిపోతారు. తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్ ఆల్రెడీ వెళ్ళిపోయారు. కొంతమంది ఏమంటారు అంటే కానిస్టేబుల్ పీసీకి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్ మరి గ్రూప్ ఫోర్కే వస్తాడు సార్, పీసీ జాబ్ ఎందుకు చేస్తాడు సార్ అని చెప్పేసి అంటారు. కరెక్టే, నిజమే. ఎందుకంటే పీసీ జాబ్ అనేది చాలా హార్డ్ వర్క్ తో కూడుకున్నటువంటి పని. Junior assistant group four job నీకు ఆరాంగా ఏసీలా మంచిగా ఆఫీస్లో కూర్చొని చేసుకునే పని. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే కొంతమంది ఉంటారు యూనిఫామ్ జాబ్ చేయాలని చెప్పేసి పోలీస్ అని అగ్ని లాంటి డైలాగులు చెప్పేటటువంటి క్యాండిడేట్లు కూడా ఉంటారు. వాళ్ళు పీసీ తగిలితే పీసీకి వెళ్ళిపోతారు కానీ గ్రూప్ ఫోర్కి అయితే రారు. వాళ్ళ యొక్క డ్రీమే అది, యూనిఫామ్ వేసుకొని లాఠీ పట్టుకోవాలని చెప్పేసి ఉంటుంది. అలాంటి వాళ్ళు రారు. ఓకేనా? సో అలాంటి మంది చాలా మంది మొన్న నియామక పత్రాలు తీసుకొని అటువైపు వెళ్ళిపోయారు. ఓకే, వాళ్ళ డ్రీమ్ అది. అయితే మనకు రెండు వేల పద్దెనిమిదిలో కటాఫ్ విషయానికి వస్తే కనుక ఈ విధంగా ఉన్నది. మనం కటాఫ్ విషయం మళ్ళీ మాట్లాడతాం కానీ, సో నేనేమంటున్నా అంటే ఇప్పుడు మనకు ఈ యొక్క ఆరు జిఆర్ఎల్ సంబంధించినటువంటి ఆ యొక్క మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో తొందరగా ప్రకటించి వాళ్ళకు ఫస్ట్ నియామక నియామకాలు చేపడితే గనక గ్రూప్ ఫోర్ చివరికి చేపట్టాలి అప్పుడే. ఎందుకంటే దాదాపుగా పెద్ద రిక్రూట్మెంట్ ఇప్పుడు గ్రూప్ ఫోర్ they కనిపిస్తుంది. ఎనిమిది వేల చిల్లర ఉన్నటువంటి పోస్టులు ఎక్కువ మంది అభ్యర్థులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో బార్డర్లో ఉండి నాకు జాబ్ వస్తుందా రాదా, నా స్కోరు నాకు నూట యాభై ఐదే వస్తున్నాయి, నూట యాభై వస్తున్నాయి, సో ఇట్లా మనకు నూట అరవై వస్తున్నాయి, నాది కమ్యూనిటీ, నాది ఓపెన్ కేటగిరీ, ఇట్లా ఎవరైనా మరి టెన్షన్ పడుతూ ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా కలిసి వచ్చే విషయమే ఇది అని నేను చెప్తాను ఖచ్చితంగా. సో మనకు జేఎల్ ఈ లోపు జేఎల్ కూడా ఫైనల్ కి రిలీజ్ చేసి మరి మార్చి ఫస్ట్ వీక్ వరకు వీళ్ళది కూడా మరి జిఆర్ఎల్ ఇచ్చిర్రు అనుకోండి, చాలా మంచి మేధావులు అయితే దీంట్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు వీళ్ళు దాదాపుగా ఒక పదమూడు వందల మంది వెళ్ళిపోతారు. వాళ్ళకు తొమ్మిది వేల మంది గురుకుల వాళ్ళు ఇప్పుడు వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు ఈ టౌన్ ప్లానింగ్, డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇట్లాంటి వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాతనే మీకు వన్ is to two నిష్పత్తి లీస్ట్ అయితే లేట్గా రావాలని కోరుకోండి. తక్కువ మార్కులు వచ్చినా కానీ నేను చెప్తున్న డ్యామ్ షూర్ మీకు జాబ్ రా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. సో ఇది జరగాలని కోరుకోండి. కానీ మనకి ఎప్పుడు లీస్ట్ రావాలి, ఎప్పుడు లీస్ట్ వస్తే మనకు మంచి మార్కులు ఉన్న వాళ్ళకి ప్లస్ అవుతుంది, కానీ తక్కువ మార్కులు ఉన్న వాళ్ళకైతే ప్లస్ అయితే కాదనమాట. ఇక కట్ ఆఫ్ విషయానికి నేను సాయంత్రం లోపు ముప్పై మూడు జిల్లాల వారీగా ఎక్సెల్ షీట్ అనేది ప్రిపేర్ చేస్తున్నా. అది expected cut off, not final. But ఇది మీకు సాయంత్రం ఆరు గంటల లోపు మన వీడియో మన యొక్క ఛానల్లో ఈ వీడియోని అప్లోడ్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను ఖచ్చితంగా, ఓకేనా? సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక రెండు వేల పద్దెనిమిదిలో మనకు కట్ ఆఫ్ ఈ విధంగా ఉన్నది. నూట ఎనభై ఓసీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి నూట డెబ్బై, ఎస్సీ వాళ్ళకైతే నూట అరవై వచ్చిన జాబ్ వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో. సో ఎస్టీ వాళ్ళకైతే నూట యాభై వచ్చిన జాబ్ వచ్చింది. అయితే అప్పుడు జాబ్, అప్పుడు పోస్టులు వేరు, అప్పుడు కాంపిటీషన్ వేరు, కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్ కూడా వేరు. ఇప్పుడు ఈ ఫలితాలు ప్రకటిస్తున్నప్పుడు అనేకమైనటువంటి గురుకుల కానీ తర్వాత మిగిలినటువంటి అన్ని ఫలితాలు పోలీసు నియామకాలు కానీ అనేకమైనటువంటి చేపడుతున్నారు కాబట్టి సో మెరిట్ సాధించినటువంటి అభ్యర్థులు ఇలాంటి మనకు పరీక్ష ఇలాంటి ఫలితాలలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతే కనుక మనము ఖచ్చితంగా మనకు ఒక మంచి అవకాశం ఉండబోతుంది హండ్రెడ్ పర్సెంట్. అయితే రిజర్వేషన్ల వారీగా అత్యధిక మార్కులు సాధించినటువంటి వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్లో మీరు ఒకసారి చూడొచ్చు. ఓసీ క్యాండిడేట్ మరి రెండు వందల పంతొమ్మిది మార్కులు వచ్చాయి, రెండు వందల పంతొమ్మిది మార్కులు O C candidate and B C A candidate కి రెండు వందల మూడు మార్కులు, బీసీబీ క్యాండిడేట్ కి రెండు వందల ఇరవై అండ్ బీసీసీ క్యాండిడేట్ కి రెండు వందల తొమ్మిది, బీసీడి క్యాండిడేట్ కి రెండు వందల పదిహేడు అండ్ బీసీఈ రెండు వందల ఐదు. దాని తర్వాత ఈ విధంగా అన్ని అత్యధికంగా మార్కులు ఎస్సీ వాళ్ళకైతే వన్ నైన్టీ నైన్ పాయింట్ ఆ విధంగా ఎస్సీ వాళ్ళు రెండు వందల పద్నాలుగు. ఈ విధంగా రిజర్వేషన్ల వారీగా అత్యధిక మార్కులు సాధించినటువంటి అభ్యర్థులు వీళ్ళు అనమాట ఈసారి గ్రూప్ ఫోర్ పరి ఎగ్జామ్లో. అయితే మనకు గ్రూప్ ఫోర్ ఇంకా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అంచనా ప్రకారంగా ఏంటి అనేది నేను మళ్ళీ సాయంత్రం ఒక వీడియో చేస్తాను ఖచ్చితంగా. ఆ వీడియోలో మీకు కేటగిరీ వైజ్గా అండ్ మీ జిల్లా వైజ్గా మీ జిల్లాలో ఉన్నటువంటి కాంపిటీషన్ బేస్ చేసుకొని మనకు బ్యాక్గ్రౌండ్ వర్క్ నడుస్తూ ఉంది ఈరోజు ఈ వీడియో కోసం. సో జిఆర్ఎల్ బేస్ చేసుకొని మనకు, అందుకంటే అందరి మార్కులు ముందలనే కనిపిస్తున్నది, జిఆర్ఎల్ లిస్టే మన ముందు ఉంది కాబట్టి. సో దాంట్లో జనరల్లో ఎంత మార్కులు ఉన్నాయి ఒక డిస్టిక్ వైజ్గా తీసుకుంటే గనక, సో అందులో మరి బీసీలో ఏ విధంగా ఉంది కాంపిటీషన్, ఎస్సీలో ఏ విధంగా ఉంది, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్, పిహెచ్ క్యాండిడేట్ ఇవన్నీ కూడా కాంపిటీషన్ ఏ విధంగా ఉంది, తర్వాత ఎన్ని పోస్టులు ఉన్నాయి ఆ జిల్లాలో. ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ తీసుకుంటే గనక సో కేటగిరీ వైజ్గా మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, జనరల్లో ఎన్ని ఉన్నాయి, ఉమెన్కి ఎన్ని ఉన్నాయి, మెన్కి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా బేస్ చేసుకొని సాయంత్రం వరకు ఖచ్చితంగా ఒక వీడియో అయితే కట్ ఆఫ్ మార్క్స్కి సంబంధించినటువంటి ముప్పై మూడు జిల్లాల కట్ ఆఫ్ అయితే వీడియో అయితే మీకు సాయంకాలం వరకు నేను తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మరి ఖచ్చితంగా మనకు గ్రూప్ ఫోర్ అభ్యర్థులకైతే ఇది కలిసి వచ్చేటటువంటి అవకాశం. సో మనం ఈ యొక్క వన్ ఇస్ట్ టూ నిష్పత్తి లీస్ట్ అయితే కొంచెం లేట్గా రావాలని కోరుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకు కూడా జాబ్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.